రాత్రి లేదు పగలు లేదు, ప్రజలకు సేవ చేయడమే అంతిమ లక్ష్యంతో పనిచేస్తున్నారు ఆ ఎమ్మెల్యే. అర్ధరాత్రులు ప్రభుత్వ దానఖానకు వెళ్తున్నారు. న్యాయం కోసం అవసరమైతే పోలీస్ స్టేషన్ మెట్లు సైతం ఎక్కుతున్నారు. రహదారులపై పడిన గోతులను సొంత ఖర్చులతో పూడ్చుతున్నారు. ఆయనకు కావాల్సింది ఒకటే, సగటు మనిషికి న్యాయం చేశామా లేదా, ఉదయం లేచింది మొదలు ఎంతమందికి తన సేవలు ఉపయోగపడుతున్నాయి అనేదే ఆయన ఆలోచన. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పేరు హల్చల్ చేస్తోంది. గెలిచిన నాటి నుంచి క్షణం తీరిక లేకుండా చింతలపూడి నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఎక్కువ శాతం నియోజకవర్గ కేంద్రమైన చింతలపూడిలో ఉన్నప్పటికీ నియోజకవర్గంలో అన్ని మండల స్థాయి అధికారులను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించిన వారికి న్యాయం చేయడమే తన కర్తవ్యమని ముందుకు వెళ్తున్నారు. సమస్యలు వినడం కాదు, వాటిని పరిష్కరించినప్పుడే ప్రజాప్రతినిధిగా బాధ్యత తీరుతుందని, సామాజిక అంశం కలిగి ఉండాలి అనే సందేశంతో పనిచేస్తున్నారని నియోజకవర్గ ప్రజలు అంటున్నారు. ధర్మాజిగూడెంలో శనివారం అర్ధరాత్రి ప్రభుత్వాసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. కుటుంబ తగాదాతో చికిత్స పొందుతున్న గృహిణిని పరామర్శించారు. మరోమారు భార్యపై చేయి చేసుకుంటే సహించేది లేదని ఆమె భర్తకు తనదైన శైలిలో మాస్ వార్నింగ్ ఇచ్చారు. మెరుగైన వైద్యం కోసం ఏలూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఆసుపత్రి బయట లైట్లు వెలగకపోవడంపై స్పందించారు. వెను వెంటనే విద్యుత్ లైట్లు వెలిగేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖ అధికారులను ఆదేశించారు. తడికలపూడి పోలీస్ స్టేషన్ ను సందర్శించారు. ప్రజలకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. పారదర్శకమైన సేవలు అందించాలని తెలిపారు. ఇకపై పని చేయని అధికారులు నిర్లక్ష్యం వీడాలని, తన పద్ధతిలో మాటలతో కాకుండా ఆచరణలో చూపిస్తున్నారని చింతలపూడి నియోజకవర్గ కూటమి నాయకులు పేర్కొంటున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన కార్యక్రమాలతో పాటు క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుతున్న సేవలపై కూడా దృష్టి పెడుతున్న చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ప్రస్తుతం జిల్లాలో హాట్ టాపిక్ గా మారారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని పలువురు అంటున్నారు.
గొడవ ఇక్కడ
ఏ ఊర్లో అయింది గొడవ?
విషయం
నిజాంపేటలో అయిందా?
ఇప్పుడేమో ఇక్కడ అయింది.
ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారా? ఓకే, లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను. ఇంకోసారి గొడవ పడ్డామంటే మాత్రం బొక్కలు వేస్తాను.
వాళ్ళ అమ్మగారు 99.
ఫోన్ నెంబర్ చెప్పు.